జంగం కులంలో బెగ్గింగ్ అనే పదాన్ని తొలగించాలని తూర్పాటి మనోహర్ డిమాండ్ చేశారు. ఈరోజు కర్నూలు మీడియా పాయింట్ నందు ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దాసరి కులంలో బెగ్గింగ్ అనే పదాన్ని తొలగించడం జరిగిందని, అలాగే జంగం కులంలో బెగ్గింగ్ అనే పదం తొలగించాలని కోరుకుంటున్నామన్నారు. బేడా బుడగ జంగం, SC, జంగం బెగ్గింగ్ BC కులాలను వేరువేరు అయిన ప్రభుత్వ అధికారులు కన్ఫ్యూజ్ లో ఒకటిగానే పరిగణిస్తున్నారన్నారు. దీని వలన న్యాయబద్ధమైన బేడా బుడగ జంగం కులమునకు రిజర్వేషన్ హక్కులు అందుకోవడానికి ఇబ్బందిగా ఉందన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎస్సీలలో అయితేనేమి, బీసీలలో అయితేనేమి, ఎస్టీలలో అయితేనేమి కొన్ని కులాల పేరు చెప్పుకోవడానికే ఇంకా నేటి వరకు కూడా మొహమాట పడుతున్నాయి, అవమానంగా భావించబడుతుంది సమాజంలో అని చెప్పి వాళ్ళు చాలా చింతిస్తూ కొన్ని కులాలు మానవుడు ఆ కులంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుడు కూడా కులం పేరు చెప్పుకోవడానికి నేటి వరకు కూడా ఇంత టెక్నాలజీ సమాజంలో కూడా లేకపోతుందని చెప్పుకోవడానికి చాలా బాధాకరమైన విషయంగా భావిస్తున్నాను. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దాసరి బెగ్గింగ్ అనే ఉండే బీసీ కులంలో ఉండే వాటిని బెగ్గింగ్ అనే పదం తొలగించాలని చెప్పి ఆ కమ్యూనిటీ ప్రతినిధులు ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇవ్వడం వలన, ఎందుకంటే ఆ బెగ్గింగ్ అనే పదం అడక తిన్నాం యాచక వృత్తి అని ఉంటుంది, దానివల్ల మా కులం యొక్క ఆత్మగౌరవం దెబ్బతీస్తుంది, ఆ పదాన్ని తొలగించండి అని చెప్పి ఆ యొక్క కమ్యూనిటీ ప్రతినిధులు ప్రభుత్వానికి తెలియజేసుకోవడం వలన దాసరిలో బెగ్గింగ్ అనే పదాన్ని తొలగించడం జరిగింది. అదేవిధంగా ఆ బీసీ కులంలో ఉన్నటువంటి జంగం బెగ్గింగ్ అని ఉంది, ఆ బెగ్గింగ్ ఆ జంగం కమ్యూనిటీ చెందిన వారు కూడా అయ్యా బెగ్గింగ్ అనే పదాన్ని తొలగించండి, జంగం అనేది మాత్రమే ఉంచండి అని వారు ఎన్నో వినతి పత్రాలు ఇచ్చారు. ఆ యొక్క జంగంలో కూడా బెగ్గింగ్ అనే పదాన్ని తొలగిస్తే ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితేనేమి, ఈ దేశంలో అయితేనేమి బేచిందో జంగం కమ్యూనిటీలో కూడా తొలగించాలని చెప్పి మేము ప్రభుత్వానికి అప్పీల్ చేస్తూ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బేడబుడగ కులానికి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన హామీ మేరకు 23/2025న కేబినెట్ అసెంబ్లీలో తీర్మానం చేసి ABCD వర్గీకరణలో ఏ గ్రూప్లో బుడగజంగాన్ని చేరుస్తూ కేంద్రానికి ఆమోదించడం, రిపోర్ట్ పంపడం జరిగింది. కేంద్రంలో ఇప్పుడు ఆర్జీఐ డిపార్ట్మెంట్లో ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు తక్షణమే కాలయాపన లేకుండా ఈ విద్యా సంవత్సరంలో సర్టిఫికేట్ పునాది లేకుండా బుడగ జంగం అనేది ఆన్లైన్లో కూడా లేకపోవడం వల్ల ఏ రిజర్వేషన్ లేకుండా చాలా సతమతం అవుతున్నాం. కాబట్టి చాలా మా పిల్లలు ఇంకా నేటి వరకు భిక్షాటన వైపు, మూఢనమ్మకాల వైపు మొగ్గు చూపిస్తూ దరిద్ర రేఖకు దిగువనే ఉంటున్నాం. కాబట్టి ఎన్ని ప్రభుత్వాలు వస్తున్నా మా తలరాత మారడం లేదు. గౌరవ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇటు రాష్ట్రంలో కేంద్రంలో ఖచ్చితంగా బలంగా ఉంటుంది, న్యాయం చేస్తుందని మేము ఎంతో ఆశిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఆర్జీఐ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి వారు చర్యలు తీసుకొని అక్కడ ఉన్న కేంద్ర మినిస్టర్లతో వాళ్ళతో మాట్లాడి రేపు పార్లమెంట్ జరుగుతున్న శీతాకాల సమావేశాల్లో మా యొక్క కమ్యూనిటీని కూడా న్యాయం జరిగే విధంగా కూటమి ప్రభుత్వం చేయాలి. తమ ఇచ్చిన మాట నెరవేర్చుకున్నప్పుడు సంపూర్తిగా కూటమి ప్రభుత్వం తమ బుడగ జంగాలకు ఇచ్చిన మాట నెరవేర్చిందని చెప్పి మాలోన ఆనందాలని అంతు లేకుండా ఉంటుంది. మా లాంటి సంచార కులాలు కూడా ఈ కూటమి ప్రభుత్వం రావడం వల్ల సామూహికంగా ఉండడం వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మాకు న్యాయం జరిగింది. కొన్ని 20 ఏళ్ల పోరాటం ఫలించిందని సంతోషిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై బుడగ జంగం.